నమస్తే, welcome to TV999 news. క్లబ్లలో casino playing cards ఆడే వారికి ఫైనాన్స్ చేసే ఓ రియల్టర్ హత్య చేసిన తోటి మిత్రులు. జీడిమెట్ల పిఎస్ పరిధి కల్పన సొసైటీలో నివాసం ఉండే కుప్పం మధు నగరంలో రియల్ ఎస్టేట్ వ్యాపారి చేస్తుంటాడు. ఇతనికి పేకాట, క్యాసినో ఆడే అలవాటు ఉండటంతో తరచూ కర్ణాటక బీదర్లోని క్లబ్లకు వెళ్తుంటాడు. ఈ నెల 23న మధు తన కారులో స్థానికంగా ఉండే రేణుక అనే డ్రైవర్తో బీదర్లో ఉన్న క్లబ్కు వెళ్లాడు. అక్కడ మధు క్యాసినో పేకాట ఆడటమే కాకుండా ఆడేవారికి ఫైనాన్స్ చేస్తుంటాడు. ఆర్థిక లావాదేవీలలో మనస్పర్ధాలు రావడంతో బీదర్ సమీపంలో మధును కిడ్నాప్ చేసి బండరాయితో తలపై మోది కత్తితో హత్య చేసినట్లుగా గుర్తించారు. మధు దగ్గర ఉన్న 5 లక్షల నగదు, అతనిపై ఉన్న విలువైన ఆభరణాలు మాయమయ్యాయి. డ్రైవర్ రేణుక మరికొంతమందిపై స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
పైకి.